Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా కోడుమూరు మండలం పాలకుర్తి గ్రామంలో 6 6 పళ్ళ విభాగం వచ్చిన జత. అన్న, ఎక్కడ అడ్రస్ ఉన్నది?
పలుకూరుబండ.
పలుకూరుబండ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఆస్పరి మండలం. కర్నూలు జిల్లా.
ఎన్ని చోట్ల ఆడినారు ఆరు పళ్ళలో ఇప్పుడు వరకు? ఎన్ని చోట్ల ఆడినారు పందాలు? రెండు చోట్ల. ఏం ప్లేస్ వచ్చింది అక్కడ? ప్లేస్ ఏం రాదు. Okay okay. ఈ జత ఎన్ని సంవత్సరం నుంచి పెంచుతున్నారు మనం?
ఏడే దిగిండేది.
ఈ సంవత్సరం 4 నెలల దగ్గర. ఓకే. అంటే వ్యవసాయం ఉందా ఇంతకుముందు? వ్యవసాయంలో పనిచేస్తున్నా ఈ జత? వ్యవసాయం నుంచి ఇక్కడ వచ్చారు. Okay okay. మన ఓనర్ పేరు ఏం పేరు?
నరసింహ.
నరసింహులు. ఓకే.